Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము జెఫన్యా 3వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాము. నిన్ను హింస పెట్టు వారినందరినీ నేను శిక్షింతును. చాలా శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నారు. ఎవరైతే మిమ్మల్ని హింస పెడుతున్నారో వారిని దేవుడు శిక్షిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. యుద్ధము యెహోవాదే. ఎవరైతే మిమ్మల్ని హింస పెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని బాధిస్తున్నారో అటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే దేవునికి మొరపెడతామో మన పక్షాన ఆయన వ్యాజ్యమాడే దేవుడు, మన పక్షమున ఆయన యుద్ధం చేసే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, సమకూర్చే దేవుడు. ఎక్కడెక్కడ మనకు అవమానం కలిగిందో అక్కడ ఖ్యాతి, మంచి పేరు ఆయన కలుగు చేస్తాడు. ఇక ఉదయకాల సమయంలో మీ బాధల్లో, మీ కష్టాల్లో, మీ హింసల్లో ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉంటారో ఆయన మీ జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు జరిగిస్తారు. నాకు ఎవరూ లేరు, నా పక్షాన వ్యాజ్యమాడేవారు లేరని చెప్పి బలహీనమైన పరిస్థితిలో ఉన్న వారితో దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మీ పక్షాన ఆయన ఉంటాడు, మీకు తోడుగా ఉంటాడు, మీ పక్షమున ఆయన వ్యాజ్యమాడుతాడు, మీ పక్షమున ఆయన యుద్ధం చేస్తారు. కనుక విశ్వాసం, నమ్మకం దేవుని మీద కలిగిన వారుగా ఉంటూ దేవుడు కలుగు చేసే ఆ శ్రేష్టమైన కార్యాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు దేవుడు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మమ్మల్ని హింస పెట్టి వారిని అందరినీ శిక్షిస్తానని చెప్పి వాగ్దానం చేసావు. మా పక్షాన నువ్వు ఉండే దేవుడవు, మా పక్షమున కార్యాలు నెరవేర్చే దేవుడవు నీవే. ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన దేవా, ధైర్యాన్నిచ్చే వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నువ్వెన్నడూ కూడా త్రోసివేసే దేవుడు కాదు, ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. కనుక దేవా, నిన్ను ఆశ్రయిస్తూ నీ నుండి మేలులు, ఆశీర్వాదాలు, నీ తోడు పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.